నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. ఒక సినీ హీరో అనాలోచిత చర్య వల్ల జరిగిన విషాదంపై రాష్ట్ర ముఖ్యమంత్రి తీవ్రంగా స్పందించి సామాన్యులను కష్టపెడితే ఎవరిని వదలమన్నారు. అంతకుముందు ఆ హీరోని అరెస్టు కూడా చేశారు. సామాన్యులకు న్యాయం పట్ల ముఖ్యమంత్రి గారి నిబద్ధతని గౌరవిద్దాం.
అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 4 నెలలకి సంగారెడ్డిలో ఏప్రిల్ 3, 2024 నాడు సాయంత్రం 4:46 సమయంలో భారీ ప్రమాదం జరిగి 6 మంది మరణించారు. 19 మంది ఆస్పత్రి పాలయ్యారు. ఆ తర్వాత జూన్ 28 సాయంత్రం షాద్నగర్లోని గ్లాస్ ఫ్యాక్టరీలో ఆటోక్లేవ్ పేలి 5 మరణించారు. 10 మంది గాయపడ్డారు. జూలై నెల 10వ తేదీ తెల్లవారుజామున చౌటుప్పల్ మండలం మల్కాపూర్ గ్రామంలోని శ్రీ జయ లాబొరేటరీస్లో విషవాయువు సోకి 6 తీవ్ర అస్వస్థులైన విషయం 12వ తేదీ వరకు బయటకు రాలేదు. నవంబర్ 21, 2024 నాడు ఆర్ఓర్ ఫార్మాలో పేలుడు జరిగి 2 చనిపోయారు. 2 ఇంకా చికిత్సలో ఉన్నారు. అదే ఫ్యాక్టరీలో గత సంవత్సరం మార్చి 1 అదే తరహా ప్రమాదం జరిగి 24, 26 ఏళ్ల వయసున్న 2 యువకులు బలయ్యారు. ఇలా ఎన్నో వరుస ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏనాడు ఏ యాజమాన్యాన్ని కనీసం అరెస్టు చేసిన సంఘటన లేదు.
ఈ ప్రమాదాలలో యాజమాన్య నిర్లక్ష్యం ప్రస్ఫుటం, నియంత్రణ సంస్థల అవినీతి నిర్లక్ష్యం స్పష్టం. పనిలో భద్రత యాజమాన్యత బాధ్యత, కానీ అధిక లాభాల కోసం కనీస భద్రతా ప్రమాణాలు పాటించడం లేదు. అధికారులు భద్రత అమలు చేయించడమూ లేదు. పొట్టకూటికి ప్రమాద స్థలాల్లో పనిచేస్తున్న చదువులేని కార్మికుల పట్ల అధికారులకు ప్రభుత్వానికి పట్టడం లేదు. వారి ప్రాణాలకు విలువ లేదు. చస్తే ఇంత డబ్బు ఇచ్చి వదిలించుకోవచ్చనే అహం. పెద్ద ప్రమాదం జరిగి పలు మరణాలు సంభవిస్తే దిగ్భ్రాంతి, పరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటున్నారు. చిత్తశుద్ధితో ప్రమాదం మరణాలని నిరోధించవచ్చు, అందుకు ప్రయత్నమే జరగడం లేదు. రాజ్యాంగం ఇచ్చిన జీవించే హక్కుని కాపాడే బాధ్యత ప్రభుత్వానిది. కానీ సులభ వ్యాపార విధానాలకి బీద కార్మికులు బలవుతుంటే పట్టించుకోని దుస్థితి. జీవించే హక్కు షరతులు లేని ప్రాథమిక హక్కు. వ్యాపారం చేసుకునే హక్కుకి షరతులు ఉన్నాయి. వ్యాపారం కోసం ఇతరులకు హాని చేసే హక్కు లేదు. అయినా పరిశ్రమ యాజమాన్యుల నియంత్రణ చట్టాల ఉల్లంఘన పట్ల న్యాయమైన కోపం కనపడదు.